అమ్మవారికి యశస్విని అని ఒక పేరు లక్ష్మీదేవికి యశస్విని లలిత కవనివ్వండి పార్వతి కవనివ్వండి లక్ష్మి కవనివ్వండి సరస్వతి కవనివ్వండి ఆ పేరు ఉంటుంది తప్పకుండా యశస్విని అంటే కీర్తినిచ్చునది అని కీర్తి మనిషి జీవితంలో సంపాదించి తీరవలసినటువంటి విషయం అందుకే భూపసభాంతరాళమ పుష్కల వాక్యతురత్వ మాజి మహాహాపట శక్తియున్ ఇషమునందనురక్తియు ప్రకృతి సిద్ధగుణులు సజ్జనాళికిన్ అంటే అడుగు భర్తృహరి మంచి కీర్తితో నేను ఉండాలి అన్నది సద్బుద్ధి కలిగినటువంటి ఎవరికైనా ఆశయంగా ఉంటుంది అటువంటి కీర్తినివ్వగలిగినది ఎవరు అంటే అమ్మవారు